ఈ ఎరువు వేయడం వల్ల మనకు భూమిలో ఎటువంటి లాభాలు ఉన్నాయి, అవి పంటకు వేయడం వల్ల మనకు ఎటువంటి లాభాలు ఉన్నాయి, అలాగే అన్ని ఎరువుల కంటే ఈ ఎరువు ఎందుకు ఉత్తమమైనది కూడా ఎందుకు చెప్తున్నానో మీరు వినండి. రైతులందరూ కంపల్సరీ మీరు లైవ్లో ఉన్నారు కాబట్టి కంపల్సరీ వినాలండి. క్రియా ప్లస్ అనే ఎరువు ప్రస్తుతం మన భూములు చాలా కలుషితమైపోతున్నాయండి. ఎక్కువగా కెమికల్ ఫర్టిలైజర్స్ వాడి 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 పంట దిగుబడి తగ్గుతూ ఉంది. అలాగే మనం గమనించినట్లయితే మనం పెట్టిన పెట్టుబడి కూడా సరిగ్గా రావకపోతుందండి. ఎక్కువగా కెమికల్ ఎరువులు వేయడం వల్ల భూమి సారం తగ్గి మనం అనుకున్నంత దిగుబడులు రాలేదండి. ఎక్కువ పెట్టుబడి తక్కువ లాభాలు మనం వస్తూ ఉన్నాయి. కావున దయచేసి నేను చెప్పే ఎరువు అన్ని తోటలకు వేసుకోవచ్చు, అన్ని పంటలకు వేసుకోవచ్చు, అన్ని కూరగాయల మొక్కలకు, అన్ని పండ్ల తోటలకు, వివిధ ఆకుకూరల మొక్కలకు కూడా వేసుకోవచ్చండి. ఇది ప్రతి ఒక్క పంటకి వేసుకోవచ్చు ఈ ఎరువు. ఈ ఎరువు గురించి చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ మీరు గమనించాలండి. ముఖ్యంగా మన రైతులందరూ కంపల్సరీ మీరు ఈ లైవ్లో ఉన్నప్పుడు ఈ ప్రోడక్ట్ గురించి అలాగే ఈ ఎరువు గురించి మీరు పూర్తిగా తెలుసుకోవాలి. క్రియా ప్లస్ ఇది 20 కేజీలు వస్తుందండి. దీంట్లో 4 ప్యాకెట్లు ఉంటాయి, ఒక్కొక్కటి 5-5 కేజీలు చొప్పున ఉంటుంది. వీటిలో మనం ఏమేం కలుపుతారు ఈ ఎరువులో, వేయడం వల్ల మనకు భూమిలో ఎటువంటి లాభాలు ఉన్నాయనేది తెలుసుకుందాం. ముఖ్యంగా వాటిలో ఏమేమి ఉంటాయి, 20 కేజీల్లో మనం 4 బ్యాగుల్స్లో ఏమేమి ఉంటాయి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా వీటిలో క్రియా ప్లస్ మనం గమనించినట్లయితే క్రియా అనే ఒక బ్యాగ్ ఉంటుంది. అలాగే వేపపిండి, వేప చెక్క కాంబినేషన్తో ఒక బ్యాగ్ ఉంటుంది. అలాగే వివిధ సముద్ర కలుపు మొక్కల నుంచి అంటే సీవీడ్ అండి, సీవీడ్ కాంబినేషన్ ఒకటి ఉంటుంది. అలాగే humic amino and humic fulvic amino వివిధ రకాల మొక్కకు కావాల్సిన ఎంజైమ్లు, అలాగే వివిధ రకాల హార్మోన్లు, అలాగే వివిధ రకాల విటమిన్స్ కావాల్సిన కాంబినేషన్ ఒక 5 కేజీల బ్యాగ్ మొత్తం 20 కేజీలు ఉంటుందండి. 4 ఉంటాయి. ముఖ్యంగా మనం క్రియా ఫస్ట్ ఒక బ్యాగ్ గురించి తెలుసుకుందాం. దీంట్లో 20 కేజీలు ఉంటాయి. 20 కేజీలు ఎకరాకు. దీంట్లో 4 ప్యాకెట్లు ఉంటాయి. ఈ 4 ప్యాకెట్లు ఫస్ట్ దాని గురించి తెలుసుకుందాం. క్రియా. ఈ క్రియ అనేది ముఖ్యంగా గమనించినట్లయితే ఇది వేర్లు, కాండము, అలాగే మొక్క అభివృద్ధి బాగా అభివృద్ధి చెందడానికి, అలాగే సైడ్ బ్రాంచెస్ పెరగడానికి, అలాగే మనకు మొక్క వేర్లు బాగా పెరగడానికి, అలాగే మొక్క బాగా స్టాండర్డ్గా నిలవడానికి, కాండం బాగా ఉబ్బడానికి, వివిధ రకాల ఎన్నో రకాల పనిచేస్తుందండి ఈ క్రియ. ముఖ్యంగా మన మొక్కలో మనం స్ప్రేయింగ్ ఎంత స్ప్రే చేసినా కూడా కొద్ది వరకు మొక్క ఆకులు అదే తీసుకుంటాయి. కానీ వేరు అనేది ముఖ్యంగా చెట్టుకి నోరు లాంటిదండి వేరు. దయచేసి మనం వేసిన ఎరువు ఈ క్రియా ప్లస్ వేసిన వెంటనే ఈ క్రియా ప్లస్ వేసిన వీటిలో క్రియ అనేది ఏమేమి పనిచేస్తుందంటే వేర్లు పెరుగుతుంది, అలాగే కాండం బాగా పెరుగుతుంది, మొక్క బాగా ఎదుగుతుంది. అలాగే మనకు వాతావరణ పరిస్థితులు అధికంగా మనకు అధిక వేడి అంటే ఎక్కువగా ఎండ ఎక్కువగా కాసినప్పుడు, అలాగే మనకు అధిక చలి కానీ అలాగే అధిక వర్షాలు పడినప్పుడు మొక్క అనేది స్ట్రెస్కి కానీ అలాగే మొక్క అనేది డల్గా అయిపోయి ఒత్తిడికి గురై మనకు పెరుగుదల కూడా ఆగిపోయే ఛాన్స్ ఉంది. కావున ప్రకృతి వైపరీత్యాలు కూడా తట్టుకుంటుందండి ఈ ఎరువు వేయడం వల్ల. అలాగే ఇంకోటండి, ఇప్పుడు ఎక్కువగా మచ్చలు రావడం, అలాగే చాలా చాలా మటుకి బ్లైట్ కూడా ఎక్కువగా మనకు లాస్ట్లో చెప్తానండి దాని ఆన్సర్ అంతా, ఓకేనా? కామెంట్లు చేసే లాస్ట్లో చెప్తాను. ఫస్ట్ ఈ ప్రోడక్ట్ గురించి తెలుసుకోండి. ఈ వ్యాధి నిరోధక శక్తి కూడా పెంచుకోండి. ఎందుకంటే ఇప్పుడు వివిధ రకాల ప్రస్తుతం మనం ఎటువంటి మందులు స్ప్రే చేసినా మచ్చ కంట్రోల్ కావడం లేదు, కాయలు డ్రాపింగ్ అవుతున్నాయి, అలాగే కాయ పురుగు చావడం లేదు అనేది మొక్క అనేది బాగా నిరోధక శక్తి కూడా పెరుగుతుందండి ఈ ఎరువు వేయడం వల్ల. అలాగే మనం వేయడం వల్ల క్రియ దీంట్లో ఉండే క్రియ ఏమేం పనిచేస్తుందంటే నేల సారాన్ని పెంచుతుందండి, భూమి బాగా పొగురుగా దమ్ముగా చేస్తుంది. అలాగే మనకు మైక్రోబ్స్ అంటే భూమిలో మనకు కొన్ని ఉపయోగపడే బ్యాక్టీరియా కానీ తర్వాత ఫంగస్ కానీ వివిధ రకాల మైక్రోబ్లు ఉంటాయండి. అంటే మనం జీవ నియంత్రణ కారకాలు అంటారు, ముఖ్యంగా గమనించినట్లయితే బయాలజికల్స్ అంటారు మన ఇంగ్లీష్లో. ఈ మైక్రోబ్స్ అనేటివి మనకు భూమిలో మనకు ఉపయోగపడేవి ఉంటాయండి. ఆ మైక్రోబ్స్ కూడా పెంచడానికి కూడా ఈ క్రియ ఉపయోగపడుతుంది. అలాగే వీటిలో ఇంకో బ్యాగ్ వచ్చి వేప పదార్థాలు. ముఖ్యంగా ఈ వేప పదార్థాలు వేప చెక్క అంటారు కదండి, ఈ దీంట్లో అప్డేటెడ్ అండ్ ఒరిజినల్ వేప చెక్క కాంబినేషన్ 5 కేజీల బ్యాగ్ ఉంటుంది దీంట్లోనే. ఈ వేప చెక్క అనేది ఏం చేస్తుందంటే మనకు మొక్కలో వివిధ రకాల వేరుకుళ్ళు తెగులు కానీ, అలాగే వివిధ రకాల మనకు తెగులు వేరుకుళ్ళు కానీ, కాండంకుళ్ళు కానీ, నెమటోడ్స్ కానీ ఏంటివి ఎటువంటి వ్యాధులు రాకోకుండా ఈ వేప చెక్క అనేది ఉపయోగపడుతుంది. అలాగే ఇది ఫెర్మెంటెడ్ కాబట్టి మనకు మొక్క కూడా ఆరోగ్యకరంగా ఉండడానికి ఆస్కారంగా ఉంటుంది. అలాగే వీటిలో ఇంకొకటి సముద్ర సీవీడ్ అంటే ముఖ్యంగా గమనించినట్లయితే మనకు సముద్రం అడుగు భాగాల కలుపు మొక్కలు ఉంటాయండి. ఈ కలుపు మొక్కల నుంచి కొన్ని కెమికల్స్ అంటారు, దాని నుంచి కొన్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. అంటే దాని నుంచి కొన్ని న్యూట్రియన్స్ కానీ ఏదైనా కానీ, ఎగ్జాంపుల్కి సముద్రం అడుగు భాగాన కొన్ని కలుపు మొక్కలు ఉంటాయి కదండి, ఆ కలుపు మొక్కల నుండి కొన్ని తీసుకొని మొక్కకు ఏమేమి కావాలో అవన్నీ మనకు చెట్టుకు ఉపయోగపడేటివన్నీ మనకు సీడ్ ఎక్స్ట్రాక్ట్ అంటారు. దాన్ని కాంబినేషన్ ఒక 5 కేజీల బ్యాగ్ ఉంటుంది. లాస్ట్ వచ్చి humic, fulvic, amino acids, vitamins, ఇలా మొక్కకు కావాల్సిన అన్ని గ్రోత్కి, ఫ్లవరింగ్కి, ఫ్రూట్ సెట్టింగ్కి, అలాగే కాయ ఎదుగుదలకు, అలాగే ఫ్రూట్ బాగా సైజు ఓవర్ సైజు కాకుండా సమాంతరంగా రావడానికి, అలాగే మొక్క బాగా నిలదొక్కుకోవడానికి ఈ సప్లిమెంట్స్ అన్నీ ఉంటాయండి. ఈ క్రియా ప్లస్లో 20 కేజీల దాంట్లో ఈ వేయడం వల్ల మన భూమిలో ఏమేం జరుగుతుంది, అసలు ఎందుకు ఉపయోగపడుతుంది ఈ క్రియా ప్లస్? ఈ 4 రకాల ఎరువులు కలిసి ఒక సెట్ ఉంటుంది క్రియా ప్లస్. ఇది దేనికి ఉపయోగపడుతుంది? ముఖ్యంగా గమనించినట్లయితే ఇది భూమిలో ఉండే వివిధ రకాల బ్యాక్టీరియాను, ఫంగస్, కంటికి కనపడే కొన్ని బ్యాక్టీరియాలు ఉంటాయండి భూమిలో. ఎప్పుడైనా సరే మనం ఈ ఎరువులు కలిపి వేయడం వల్ల ముఖ్యంగా మనం ఎప్పుడైనా సరే ముందు ఏదైనా యూరియా కానీ, డిఏపి కానీ, సల్ఫేట్ కానీ, ఏదైనా కానీ కాంప్లెక్స్ ఎరువులు వేసినప్పుడు ముఖ్యంగా మొక్క పూర్తి తీసుకోలేదని 1 to 2% మాత్రమే మొక్క తీసుకుంటుంది. ముఖ్యంగా మనకు మొక్కకు నోరు వంటి భాగమైన, మొక్కకు నోరు లాంటిదంటే వేరే అండి. ఈ వేరు ద్వారా మనం ఎరువు వేసిన వెంటనే 1-2% తీసుకుంటాం. కానీ ఈ ఎరువును కూడా బాగా కరిగించి 100% మనం వేసిన ఎరువు మనం 100% మొక్కకు అందడానికి మనకు ఈ మైక్రోబ్స్ అనేటివి కీలక పాత్ర వహిస్తాయండి. ఈ మైక్రోబ్స్ మన మొక్కకు అందించినప్పుడు మైక్రోబ్స్ ఇవి కాకుండా కూడా కొన్ని మూలకాలు ఉంటాయండి, బలమైన న్యూట్రియన్స్ కానీ కొన్ని. ఎప్పుడైనా ఎగ్జాంపుల్ చూసుకోండి, ఫాస్ఫరస్ 12-61-0 అంటారు కదండి. ఈ ఫాస్ఫరస్ అనేది అన్మూవ్మెంట్, అసలు ఎక్కడుండే ప్లేస్ అక్కడే ఉంటుందండి. ఈ ఫాస్ఫరస్ మూలకం అనేది కదలదు. కాబట్టి దీన్ని సాల్యుబిలైజింగ్ చేసి, అంటే బాగా మొక్కకు తీసుకునే విధంగా చేసి మొక్కకు అందజేస్తుందండి. కావున ఈ ఎరువు వేయడం వల్ల మనకు మొక్క ఎదుగుదల ఉంటుంది, వేరు వ్యవస్థ బాగుంటుంది, నేల బాగా మనకు. ఇంకోటండి, <clears throat> భూమి గురించి మాట్లాడదాం. ఇప్పుడు ప్రస్తుతం ఎన్నో కెమికల్ ఎరువులు వేయడం వల్ల, మనం కెమికల్ ఎరువులు వేసి వేసి కూడా మనం చాలా నాశనం అయిపోతుందండి. ప్రస్తుతం ఈ ఇప్పుడు బాగా కనబడుతుందండి. ఈ కెమికల్ ఎరువులు వేసి వేసి మనకు కూడా భూమి అనేది చాలా నాశనం అయిపోతుందండి. దయచేసి కెమికల్ ఎరువులు తగ్గించుకోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మనం ముఖ్యంగా గమనించినట్లయితే ప్రస్తుతం మన మార్కెట్లో కూడా చాలా మందులు, కెమికల్ మందులు ఉన్నాయి, వేస్తూ ఉన్నారు, మింద మింద వేస్తా ఉన్నారు. కానీ మనకు అధిక దిగుబడి కూడా రాలేకపోతుంది. అసలు భూమి కూడా చాలా కలుషితం అవుతుంది. దయచేసి ఇలాంటి ఎరువులు, మైక్రోబ్స్ ఎరువులు, జీవ బ్యాక్టీరియాలు, అలాగే మైక్రోబ్స్ మన కంటికి కనపడిన బ్యాక్టీరియాలు ఉంటాయి. ఈ బ్యాక్టీరియాలు ఏం చేస్తాయంటే భూమిలో కరగని మూలకాలు, అలాగే మనం వేసిన ఎరువులు ఫర్టిలైజర్ కరిగించి మొక్కకు అందజేస్తుందండి ఈ క్రియా ప్లస్ అనేది. వీటిలో మనం 4 కాంబినేషన్లో ఉన్నాయి కాబట్టి మొక్కకు ఇవే కావాల్సిన ప్రతి ఒక్క పోషకాలు ఈ ఎరువులో ఉంటాయి. దయచేసి ఈరోజు దీన్ని తీసుకురావడం ఎందుకనగా ఇది భూమిని ఎంత సారవంతం చేస్తుందంటే మీరు చెప్తాను గమనండి. ఎప్పుడైనా సరే ఈ ఎరువు వేసినప్పుడు భూమిలో చాలా కొద్ది వరకు తేమ ఉండాలండి. ఎందుకంటే వీటిలో నివసించే ఈ ఎరువులో కొన్ని బ్యాక్టీరియాను అలాగే కొన్ని మైక్రోబ్స్ అనేది బతికి ఉంటాయి. ఇవి తడి తగలడం వల్ల విత్ ఇన్ సెకండ్స్లోనే వాటి సంఖ్యను పెంచుకుంటాయి. వెంటనే ఇవి వేసిన వెంటనే తన యాక్టివిటీ, తన పనిని ప్రారంభిస్తాయి. అందుకే ఈ ఎరువు వేసేటప్పుడు ఎప్పుడైనా సరే భూమిలో కొద్దిగా తేమ అనేది కంపల్సరీ ఉండాలి.
భూమిలో కంపల్సరీ తేమ ఉండడం వల్ల వీటి యాక్టివిటీ కానీ వీటి పనితనం కానీ తొందరగానే మనకు ప్రారంభిస్తుందండి. ముఖ్యంగా వీటిలో ఈ పండ్ల తోటలు, ముఖ్యంగా చీనా చెట్లలో అయితే ఎక్సలెంట్ వర్క్ అండి. నిమ్మ తోటలు కానీ చీనా తోటలు కానీ ఏ పంటలో అయినా మనకు నెమటోడ్స్ కూడా రావండి ఈ ఎరువు వేయడం వల్ల. ఇది మనకు ఎకరాకు 20 కేజీల చొప్పున మనము వేసుకోవాలి. ఫర్టిలైజర్ ఇంకోటండి, సార్ మీరేం చెప్తా ఉన్నారు, ఇది ఒకటి ఎకరాకి ఎలా సర్దగలం? తప్పండి, మీరు రైట్, మీరు అడిగే క్వశ్చన్ నేను దానికి ఆన్సర్ ఇస్తాను. ఎందుకంటే ఎప్పుడైనా సరే వచ్చే 4 నుంచి 5, 6, 5 నుంచి 6 సంవత్సరాల్లో ప్రతి ఒక్కరూ మైక్రోబ్స్ కల్టివేషన్ మీద వెళ్తారు. ఈ కెమికల్ ఎరువులు వేసి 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 భూమి అనేది చాలా నాశనం అయిపోతుందండి. ఈ క్రియా ప్లస్ బయో ఫర్టిలైజర్ కాదండి, ఇది microbes fertilizer. Microbes, not a bio, it is a microbe fertilizers. Okay, లాస్ట్లో చెప్తున్న గురించి. ఈ క్రియా ప్లస్ ఎరువు అనేది మనం వేయడం వల్ల మనకి ఇంకోటండి, నేలలో కర్బన శాతం ముఖ్యంగా ప్రస్తుతం చాలా ఎరువులు ఎన్ని ఎరువులు వేసినా నేలలో ఒకటండి, భూమి బాగుంటే మొక్క బాగుంటుంది, మొక్క బాగుంటే మనం దిగుబడి కూడా బాగుంటుంది. దయచేసి మనం ఈ మైక్రోబ్స్ని ఎందుకు ప్రోత్సహిస్తున్నాను ప్రస్తుతం అంటే, ఎగ్జాంపుల్కి చూడండి, ఈ మైక్రోబ్స్ అనేది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే మనం అడవుల్లో వెళ్ళినప్పుడు చెట్లు దానికి ఎరువులు వేయరు, ఏమీ వేయరు. కానీ చెట్లు అయితే ఎంత బలంగా ఉంటాయి, ఎంత ఎత్తు ఉంటాయి, దానికి మందులు వేయరు, ఏమి వేయరు. కానీ ఆ మట్టిని ఒక 180 రకాల అడవుల మట్టిని కూడా దీన్ని సేకరించింటారండి ఈ ప్యాకెట్లో. ఆ ఎరువుల్లో మనం ఏమేమి మైక్రోబ్స్ ఉన్నాయి, ఏమేమి బ్యాక్టీరియా ఉంది, ఎలా ఈ మొక్కలు సర్వైవ్ అవుతున్నాయి, ఎండకు తట్టుకుంటాయా లేదా అనేది రీసెర్చ్ చేసి మనం టాప్ ఇండియా వరల్డ్ వైడ్లోనే మనకు టాప్ మైక్రోబియల్ కంపెనీ నుంచి మనకు ఈ క్రియా ప్లస్ అనేది మనకు అందుబాటులో ఉందండి. ఈ ఎరువు వేయడం వల్ల ముఖ్యంగా ఇది ఎరువు ఎక్కువగా వాడుతున్నది ఇక్కడ మనకు కర్నూలు డిస్టిక్లో ఎరువు ఎక్కువగా చిల్లీకి వాడుతూ ఉన్నారు. ఈ ఎరువు నేను అక్కడక్కడ గమనించాను, ఈ చిల్లీకి వాడుతూ ఉన్నారు. నెల్లూరు ఏరియాలో మనకు ఆర్గానిక్ రైతులు మనకు లెమన్ పంట అంటే నిమ్మ పంట వేశారు, నిమ్మ పంట కూడా వాడుతూ ఉన్నారు. సిట్రస్లో కూడా ఎక్సలెంట్ రిజల్ట్ ఉందండి. ఇంకోటి ప్రతి ఒక్క పంటకి వేసుకోవచ్చు. ఏం చేయాలంటే సార్, మనం 20 కేజీలు ఎకరాకి సర్దలేదనుకుంటే మనం ఒక కాంప్లెక్స్ కానీ ఏదో ఒకటి ఆర్డినరీగా, అంటే డైరెక్ట్ మనం ఎరువులు తగ్గించలేము కదండి, కెమికల్ డైరెక్ట్ తగ్గిస్తే మనకు అంత రిజల్ట్ రాదు కాబట్టి కొద్దిగా తగ్గించుకోవాలి. అంటే 70% తగ్గి 30% ఎరువు వేసి ఈ 70% ప్లేస్లో ఈ ఎరువు వేసుకోవాలి. ఒకటండి, ఈ ఎరువు వేసిన వెంటనే మనకు మీకు ఎప్పుడంటే ఇది దీని పనితనం అనేది మీరు గమనించినట్లయితే లాస్ట్లో మనకు పెట్టుబడి దిగుబడి ముందుసారి ఎంత వచ్చింది, ఈసారి ఎంత వచ్చింది ఇది వేయడం వల్ల. అలాగే దీన్ని వేయడం వల్ల మనకు వ్యాధులు తక్కువ వస్తాయి, అలాగే మొక్క బాగా నిలదొక్కుంటుంది, అలాగే పీజీ వ్యవస్థ పెరుగుతుంది. ఇంకోటి, ఇది వేయడం వల్ల మనకు ఒక పంటకు కాదండి, 2-3 పంటల వరకు సారం అనేది భూమిలో వస్తుంది. ఎందుకంటే దీంట్లో బ్యాక్టీరియాను దీంట్లో మైక్రోబ్స్ ఉంటాయి, సూక్ష్మజీవులు. ఈ సూక్ష్మజీవులు అనేది మనకు చాలా ఉంటాయండి. ఎగ్జాంపుల్కి మనం గమనిస్తే Trichoderma, Pseudomonas and Azotobacteria, Azospirillum, అలాగే మనం రైజోబియం, ఇలా ఎన్నో రకాల కోటాను కోట్ల కణాలు సూక్ష్మజీవులు ఉంటాయండి. ఇవి మనకు వ్యవసాయానికి సంబంధించిన మైక్రోబ్స్ ఉంటాయండి. ఇవి భూమిలో ఉండే కరగని లవణాలు కూడా మనం కరిగిచ్చేసి మొక్కకు అందజేస్తాయి. అలాగే మనకు ఈ ఎరువును మనం ముఖ్యంగా గమనించినట్లయితే ప్రతి ఎరువులోనూ మనం కలిపి వేసుకోవచ్చండి. కావున మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మీరు కామెంట్లు అడగండి. ఇప్పుడు నేను మీకు కామెంట్ చదువుతున్నాను, ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీరు అడగండి. సురేష్ అన్న హాయ్ అన్న. క్రియా కాస్ట్ వచ్చి మనకు 3600 నుంచి ఆ మాత్రం ఉండొచ్చు అన్న. 3450, 300, 3600 నుంచి 4000 వరకు లోపల ఉండొచ్చు. బట్ ఏంటంటే మనం అనుకోవచ్చు సార్ ఏం సార్ అంత రేటు ఉందని, బట్ దాని పనితనం మాత్రం ఎక్సలెంట్ అండి. నా కళ్ళతో చూసిన అదే అందుకే దానికోసమే నేను కూడా ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ గురించి తీసుకురావడం జరిగింది. క్రియ అడ్రస్ అండ్ ఫోన్ నెంబర్ పెట్టన్నా. మీరు కింద కామెంట్లో మీ ఫోన్ నెంబర్ పెట్టండి, నేను మీకు కాల్ చేస్తారు అన్న. Camera straight okay. Hi bro Chaitanya Kumar Reddy hi అన్న. ఓకే బ్రో thanks. Okay అన్న thanks. ఏ ఎరువు అది కార్తీక్ అన్న? సాయిల్ అప్లికేషన్ క్రియా ప్లస్ మనకు 4-5 కేజీలు ఉంటాయన్న దాంట్లో సెట్లో. ఒకటి క్రియా, ఇంకోటి సీడ్విడ్ ఎక్సాస్ట్, ఇంకోటి వేప చెక్క కాంబినేషన్, ఇంకోటి వచ్చి ఇది హుమిక్ అమైనో యాసిడ్స్ కాంబినేషన్స్ ఉంటుంది. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా అడగండి ఫర్టిలైజర్ గురించి, మీకు కామెంట్లో నీకు రిప్లై ఇస్తాను. మళ్ళీ నాకు నెమటోడ్స్ గురించి క్లాస్ ఉంది మళ్ళీ. మీకోసం 3 నిమిషాలు కేటాయిస్తానండి. దయచేసి ఎటువంటి సందేహాలు ఉన్నా మీరు అడగండి, నేను చెప్తాను. ఇది బాగా మనము ఎరువులతో పాటు చల్లుకోవచ్చు అండి. ఏమంటే భూమిలో కొద్దిగా తేమ ఉండాలా. ఏ పంట ఏ దశల్లో వేసుకోవచ్చు అంటే మనం మొక్క విత్తిన 15 రోజుల నుంచి 75 రోజుల లోపల వరకు వేసుకోవచ్చు అండి ఎరువుని.
ఓకే అండి, ఇంక 2 మినిట్స్ ఉంది మీకోసం. ఏదైనా మీరు డౌట్ ఉంటే అడగండి కామెంట్లో. ఓకే అండి, వీడియో స్కిప్ చేస్తాను, 1 మినిట్ అండి. మీరు ఏదైనా డౌట్ ఉంటే అడగండి, మీకోసం చెప్తూ ఉంటాను. ఓకే అండి, లైవ్ ఎండ్ చేస్తాను.